కళ్ళు కలతలు వచ్చినా కళ్ళద్దాలతో గుండెలో నిలిచే గడపలక కదలిక, గేదెలు కన్న ప్రేమలా తోడుగా. ఓ వెచ్చని నెయ్యిలా గేదె పాలు వెనులాడగా, గాలిలో పల్లె సువాసన పూస్తుంది. చెత్తగా కనిపించే ఆమలాన్ని శుద్ధిగా తీర్చే నా జీవితం. పూజు వేసిన నేలకే శుభ్రత నేర్పి నిలిచిన నా ఆశల బాట వీడక, వేడి నీళ్లు చేతిపై పోసుకుంటూ వేల పరిమళాల నుంచి శుద్ధమవుతా. కర్ర తీసుకొని పొలం దారి నడుస్తూ ఓ రైలు లాంటి జీవితం ప్రయాణించే. పూసిన బియ్యాన్ని ఊపే నా చేతులు వేరుశనగ పూల కన్నీళ్లు తుడుస్తాయి. పాతేనె లాంటి కద్దు అన్నం నాకు పండగలా దొరికేది నీడలో. నీటితో కూరగాయలు నిమిరించగా ప్రతి మొక్క నా బిడ్డలా పెరుగుతుంది. వెనకాడు గొలుసులు లేని మిత్రుడిలా పెరవరి బరువులు మోసే నా భుజం. చక్రం తిరగక నాలో చలనం ఉండదే, పనితనం నాలోనే నిద్రపోతుంది. కీళ్ళ పొలకు నిండిన నిమ్మని నూనె తిరిగి నడిపించే ఆశల మందు. పల్లె పచ్చని మటల్లో నావే ఒక పద్యం, చెట్టు నీడ కింద నవ్వు పంచుకుంటా. ఓ బీడిలో పొగతో నా ఊపిరే కలిసిపోతుంది, గొప్పిడి వెలుగులో ఒంటరితనం చాటుతుంది. బతుకు లెక్కలతో తలపెట్టిన సంగతులు నిన్నే నా పల్లె రాజకీయం చేసింది. కంపు దీపంతో కూర్చున్న మా కుటుంబం, కదలిన ప్రతి ఛాయ నా జీవిత గాథ. చెత్తల ఒడిలో నిద్రపోతూ ఆకాశాన్ని తలపెడతా కలలో.